Mokkaramma chelulaala mohanaakaarudu veede. వెక్కసపు చేతల శ్రీ వెంకటేశుడు. మొక్కరమ్మ చెలులారా మోహనకారుడు వీడే. వెక్కసపు చేతల శ్రీ వెంకటేశుడు. సంతోషాన నాదే పెండ్లి చవికల కూచున్నాడు. మంతనములాదుకుంటా మగువలతో. సంతోషాన నాదే పెండ్లి చవికల కూచున్నాడు. మంతనములాదుకుంటా మగువలతో. పొంతనె సరసాలాడి భూపతి చెరువు దండ. పొంతనె సరసాలాడి భూపతి చెరువు దండ. వింత సింగారాలతో శ్రీ వెంకటేశుడు. వింత సింగారాలతో శ్రీ వెంకటేశుడు. మొక్కరమ్మ చెలులాల మోహనాకారుడు వీడే. వెక్కసపు చేతల శ్రీ వెంకటేశుడు. జోడైన రత్నాల సొమ్ముల పెట్టుకున్నాడు. వాదికైన ఊడిగపు వారితో గూడి. జోడైన రత్నాల సొమ్ములు పెట్టుకున్నాడు. వాదికైన ఊడిగపు వారితో గూడి. విడములు చేసుకుంటా విక విక నవ్వుకుంటా. వీడములు చేసుకుంటా విక విక నవ్వుకుంటా. వేడుక కాడైనాడు శ్రీ వెంకటేశుడు. వేడుక కాడైనాడు శ్రీ వెంకటేశుడు. మొక్కరమ్మ చెలులాల మోహనకారుడు వీడే. వెక్కసపు చేతల శ్రీ వెంకటేశుడు. తలకొన్న కమ్మ పువ్వు దండలతోనున్నవాడు లలిబూసిన పరిమళాలు మించగా. తలకొన్న కమ్మ పువ్వు దండలతోనున్నాడు లలిబూసిన పరిమళాలు మించగా. పలురతుల దనిసి బాగుగా దేవుళ్ళదాను. పలురతుల దనిసి బాగుగా దేవుళ్ళు దాను. విలసిల్లినిదిగో శ్రీ వెంకటేశుడు, విలసిల్లినిదిగో శ్రీ వెంకటేశుడు. Mokkaramma chelulaala mohanaakaarudu veede వెక్కసపు చేతల శ్రీ వెంకటేశుడు. మొక్కరమ్మ చెలులాల మోహనాకారుడు వీడే వెక్కసపు చేతల శ్రీ వెంకటేశుడు.